గురుగారు, జనరల్గా ఇప్పుడు మీరు ఎప్పుడు చెప్పినా లగ్నం చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. మరి మన రాశిని ఎందుకు చెప్తామండి ఎవరైనా అడిగినప్పుడు?
అవును. రాశి అనేటువంటిది ఏంటంటే అమ్మ, మీరు పుట్టిన నక్షత్రం, నేను నా నక్షత్రం పలానా అన్ అని నక్షత్రం మీద పూజలు అది చేయించుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నక్షత్రం అంటే ఏమిటంటే వాళ్ళ మైండ్ సెట్ చెప్పేది, మదర్ యొక్క స్థితి, వాళ్ళ యొక్క మెంటాలిటీ చెప్పేది నక్షత్రం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళ మానసిక స్థితి ఏమిటి. ఎందుకంటే చంద్రుడు మనకు వేదంలో చంద్రమా మనసో జాతః అన్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి చంద్రుడు మనసుకు కారకుడు.
ఉమ్.
నీ మనస్కారకుడైన చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉన్నాడు, ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు బట్టి వాళ్ళ మానసిక స్ట్రెస్ తెలు అంటే స్ట్రెంగ్త్ తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే తొందరగా స్ట్రెస్ అవుతారా, తొందరగా వాళ్ళు చిన్న చిన్న విషయాలకి, అందుకే మనకి జ్యోతిష్ శాస్త్రంలో కేమద్రుమ యోగము అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే చంద్రుడు కనుక ముందు వెనక గ్రహాలు లేవనుకోండి, వాళ్ళు తొందరగా ఇదైపోతారు చిన్న చిన్న విషయాలకే,
ఉమ్. ఉమ్. సెన్సిటివ్గా ఉంటారు.
సెన్సిటివ్గా ఉంటారు.
ఉమ్.
అదే రాహుతో ఉన్నాడు అనుకోండి, చిన్న చిన్న విషయాలకి భయపడుతూ ఉంటారు. కేతువుతో ఉన్నాడు అనుకోండి, అదే చంద్రుడు మొండిగా ఉంటారు.
ఉమ్.
గురువుతో ఉన్నాడు అనుకోండి, దాన్ని గజకేసరి యోగం అంటారు. అంటే అన్నిటికీ స్ట్రాంగ్గా ఉంటారు అట్లా అన్నమాట.
ఉమ్మ్. ఉమ్.
అందుకని చంద్రుడిని చూడాలి. లగ్నం ఏమిటి అంటే అది మనసు అయితే ఇది మనిషి, మనిషి వేరు మనసు వేరు కదా.
ఉమ్. అవునండి.
మనిషి ఒకలాగే కనబడ్డా మనసు వేరే ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఏంటి ఈ మనిషి ఏమిటంటే ఈ వ్యక్తి యొక్క కలర్ ఏంటి, స్ట్రెంగ్త్ ఏమిటి, స్ట్రాంగ్గా ఉంటాడా వీక్గా ఉంటాడా ఫిజికల్గా, లేకపోతే మరీ బేలగా ఉంటాడా, అతి మంచితనంగా ఉంటాడా, మోసపోయే లక్షణాలు ఎక్కువగా ఉంటాయా, లేకపోతే గొడవ పెట్టుకునే తత్వం ఎక్కువగా ఉంటుందా, ఇవన్నీ కూడా లగ్నం చెప్తుంది.
ఉమ్. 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 ఉమ్మ్.
ఇదేమో మనస్తత్వం చెప్తుంది, ఇదేమో లగ్నం చెప్తుంది.
ఉమ్.
ఈ మనస్తత్వానికి కారకుడు మనసుకు కారకుడు అని చంద్రుడు కనుక వీక్గా ఉన్నాడంటే వీళ్ళు తొందరగా
ఉమ్.
బాధపడిపోతుంటారు. ఈ స్ట్రాంగ్గా ఉంటే కనుక ఎటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే వీళ్ళు ఎదుర్కోగలుగుతారు. మరి ఈ మనసును స్ట్రాంగ్ చేసుకోవడం ఎలాగంటే మెడిటేషన్ చేయాలి ఒకటి.
ఉమ్. ఉమ్.
రెండవది నేను ఒకటే చెప్తాను ఎవరికైనా కూడా, మీరు మీ లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే మూడు విషయాల్లో ఫెయిల్ అవ్వాలని చెప్తా.
ఉమ్.
ఒకటి, మీరు ఏదైనా బిజినెస్ చేసి లాస్ అవ్వాలి, అప్పులు అప్పులు కూడా వెంటపడాలి, అప్పుడు మీరు స్ట్రాంగ్ అవుతారు.
ఉమ్. ఉమ్.
సీరియస్గా చెప్తున్నా.
ఉమ్.
రెండవది, ఎవరి ఎవరికైనా ఎవరినైనా ప్రేమించి ఇష్టపడి కట్ అయిపోవాలి వాళ్ళతో, కట్ బ్రేకప్ అయిపోతే వాళ్ళు మెంటల్లీ స్ట్రాంగ్ అవుతారు.
బ్రేకప్ అయిపోవాలి. ఆహా. ఉమ్.
సీరియస్గా చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే పర్టికులర్గా వీళ్ళు ఫైనాన్షియల్గా ఒక దీనమైన స్థితిలోకి వెళ్ళి మళ్ళీ పైకి రావాలి, ఆటోమేటిక్గా సెట్ అవుతారు, రైజ్ అవ్వాలి, అప్పుడు వీళ్ళు చాలా స్ట్రాంగ్ అవుతారు.
సడన్ ఫాల్ ఉండి మళ్ళీ రైజ్ అవ్వాలని. ఉమ్. ఉమ్.
మనం అనుకుంటాం కానీ చాలా స్ట్రాంగ్ అవుతారు వీళ్ళు.
కానీ అవి తట్టుకుని నిలబడగలగాలండి ముందు.
ఆ నిలబడినప్పుడే స్ట్రాంగ్ అవుతారు. ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా, మనము బాడీ బిల్డ్ చేస్తాం కదా, బాడీ బిల్డ్ అవ్వడానికి ఏం చేస్తాం, బాడీకి శ్రమనిస్తాం, సుఖాన్ని ఇవ్వం.
ఉమ్. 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 ఉమ్.
ప్రశాంతంగా నిలబడుకుంటే బాడీ ఎప్పుడు స్ట్రాంగ్ అవ్వదు. వెళ్ళి జిమ్కి వెళ్ళి డంబుల్స్తోని అవి ఇవి అన్నీ చేస్తాం, చేసినప్పుడు ఏమవుతుంది, స్ట్రాంగ్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఏమిటి, మీరు స్ట్రెస్ ఇచ్చినప్పుడే స్ట్రాంగ్ అవుతుంది ఏదైనా కానీ.
ఉమ్.
ఏ స్ట్రెస్ ఇవ్వకుండా ఏది స్ట్రాంగ్ అవ్వదు, ఇది సూత్రం.
ఉమ్.
అందుకని ఇప్పుడు మన లగ్నం చెప్పకుండా, అంటే లగ్నము కావాలి, నక్షత్రము కావాలి.
లగ్నం లగ్నం నుంచి జన్మజాతకాన్ని రీడ్ చేయాలి.
హ్మ్.
అంటే లగ్నం నుంచి పన్నెండు భావాలు, పన్నెండు గళ్ళు అంటారు వాటిని.
హ్మ్.
ఆ పన్నెండు గళ్ళు ఎలా ఉన్నాయో ఒక్కొక్క గడి ఉన్న స్ట్రెంగ్త్ని బట్టి వాళ్ళకి ఆ విషయం స్ట్రాంగ్గా ఉందా వీక్గా ఉందా అని అర్థమవుతుంది.
హ్మ్. హుహు.
అది చాలా క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు.
హ్మ్.
అనుమానాస్పదంగా మీకు ఇది ఉందా లేదా అని అనుకుంటే అట్లా చెప్పక్కర్లేదు.
హ్మ్.
మీకు ధనం ఉంది అంటే ఉంది, అందులో జాతక చక్రంలో లగ్నం నుంచి రెండవ స్థానంలో ధనస్థానం ఉందంటే ధనం ఖచ్చితంగా వస్తుంది వాళ్ళకి.
హుహు. హుహు.
ధనస్థానం పాడైందంటే వీక్గా ఉంటుంది. ఒక్కోసారి అది ఫ్యామిలీ మీద కూడా చూపించవచ్చు.
హ్మ్.
ధనం వచ్చినా ఫ్యామిలీ కోల్పోతాడు, అంటే ఫ్యామిలీ దూరం ఉండొచ్చు, అట్లాంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా ఏంటంటే పన్నెండు గళ్ళు లగ్నం నుంచి పన్నెండు గళ్ళు లెక్కేసుకోవాలి, కానీ చంద్రుడి నుంచి పన్నెండు గళ్ళు లెక్కేసుకోలేము.
హ్మ్. ఆ!
అది ఓన్లీ సెకండరీ. ఎవరికైతే లగ్నం తెలియదో వాళ్ళు చంద్రుడి నుంచి చూసుకుంటారు, అది సెకండరీ. కానీ ఫస్ట్ మీకు లగ్నం నుంచి వచ్చిన రిజల్ట్స్ రావు మీకు.
హుహు.
కాబట్టి లగ్నం ప్రధానం మనిషి గురించి చెప్పేది. చంద్రుడు అనేటువంటిది మనసు, తల్లి యొక్క స్థితి, వీళ్ళ యొక్క మానసిక స్థితి, వీళ్ళు మానసికంగా ఎట్లా ఫీల్ అవుతారు, వీళ్ళ అభిరుచులు, ఇవన్నీ కూడా చంద్రుడు బట్టి తెలుస్తాయి.
మనసు. హ్మ్. హుహు. హ్మ్. ఇప్పుడు మనకి లగ్నం రోజుకి ఎన్ని, అంటే ఎన్ని గంటలకు ఒకసారి లగ్నం మారుతదా?
పన్నెండు లగ్నాలమ్మ, ప్రతి రెండు గంటలకు ఒక లగ్నం ఇంచుమించుగా మారుతుంది.
ఆ!
గంట నలభై ఎనిమిది నిమిషాల నుంచి రెండు గంటల పది నిమిషాల మధ్యలో మనకు లగ్నం మారుతూ ఉంటుంది మారుతూ ఉంటుంది.
లగ్నం మారిపోతుంది. అందుకని చాలా మందికి పుట్టిన సమయం కరెక్ట్‌గా తెలియదు అనుకో గురువుగారు, మనకి రఫ్‌గా ఒక నాలుగైదు గంటలు అటు ఇటుగా చెప్తే మరి వాళ్ళకి లగ్నం మారిపోయినట్టే కదండి.
అవును. అప్పుడు దానికి రెండు రకాల విషయాలు చూస్తారమ్మా.
హ్మ్.
ఒకటేంటంటే వాళ్ళని కొన్ని ప్రశ్నలు వేస్తారు.
హ్మ్.
ఇప్పుడు నాలుగు గంటల వ్యవధిలో పుట్టారు, లేకపోతే మూడు గంటల వ్యవధిలో పుట్టారు, అప్పుడు రెండు లగ్నాలు మారుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ లగ్నం నుంచి కొన్ని క్వశ్చన్స్ వేస్తాం. అంటే ఎట్లాంటి క్వశ్చన్స్?
హ్మ్.
ఈ లగ్నం అయితే ఈ ఈ మనిషి ఎలా ఉంటాడు, ఈ లగ్నం ఆ ఫిజికల్గా ఎలా ఉంటాడు, కలర్ ఉంటాడా మనిషి, లేకపోతే చామంచాయ ఉంటాడా, కొంచెం నల్లగా ఉంటాడా, అలాగే వీక్గా ఉన్నాడా, స్ట్రాంగ్గా ఉన్నాడా, ఎవరితో కనెక్ట్ అయ్యాడు ఈ లగ్నాధిపతి.
హ్మ్. ఫిజికల్‌గా. హ్మ్. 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 హ్మ్.
మార్స్తో కనెక్ట్ అయితే అగ్రెసివ్గా స్ట్రాంగ్గా ఉంటాడు, వీనస్తో కనెక్ట్ అయితే మనిషి కొంచెం సున్నితంగా సుకుమారంగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇవి ఈ లెక్కలు చూసుకుంటాం.
హ్మ్.
లేదు ఈ లగ్నం నుంచి చంద్రుడు ఉన్న నక్షత్రాన్ని తీసుకొని వీళ్ళకి నిద్ర ఎట్లా పడుతుందో చెప్పొచ్చు.
హుహు.
ఈ లగ్నం నుంచి అన్ని భావాలు క్యాలిక్యులేషన్ చేసి ఏమంటే మీకు అన్నదమ్ములు ఉన్నారా లేరా, మీకు చదువు ఎలా సాగింది, ఫోర్త్ హౌస్ ఒక లగ్నం నుంచి పాడైంది, ఒక లగ్నం నుంచి బాగుంది అనుకోండి, అప్పుడు మీకు చదువు పాడైంది అంటే ఓకే, లగ్నం నుంచి ఫోర్త్ హౌస్ పాడైన లగ్నం తీసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
అలాగే వృత్తి ఏమిటి, ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న పరిస్థితి ఏమిటి లగ్నం బట్టి చెప్పొచ్చు. అంటే లగ్నం తీసుకొని ఈ రెండు లగ్నాల్లో ఒక లగ్నానికేమో అప్పుల పాలు అవుతూ ఉంటాయి, ఇంకో లగ్నానికేమో ఉద్యోగం బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమంటే మీకు ఇప్పుడు ఈ టైం నుంచి ఉద్యోగం బాగుందా, ఎస్ బాగుందంటే ఈ లగ్నం తీసుకుంటాం. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రెండు లగ్నాలకి ఇంచుమించు ఒకే ఆన్సర్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అలాంటప్పుడు ఇంకొంచెం ఎక్కువ ప్రశ్నలు వేయడము, ప్రశ్నాశాస్త్రంలో ఉండే లగ్నాన్ని తీసుకోవడము, వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకి దీన్ని కోఆర్డినేట్ చేసుకోవడము, వాళ్ళు మాట్లాడే హావభావాలు, వాళ్ళు కమ్యూనికేట్ చేసే ప్రతి దాన్ని అంశాన్ని లెక్కలో తీసుకోవడం, వాళ్ళు వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి కూడా లెక్కలో తీసుకోవాల్సి వస్తుంది.
హుహు. హుహు. ఆ రోజు వాళ్ళు మిమ్మల్ని ప్రశ్న అడిగిన హ్మ్.
ఆ రోజు వాళ్ళు వచ్చారు, లేదా వాళ్ళు కూర్చున్న సిట్టింగు, వాళ్ళు ఒక్కోసారి మాటి మాటి గడ్డ మీద ఇలాగే చేయబెట్టుకుంటున్నా అంటే వాడికి ఏదో శని లింక్ ఉంటుంది. అట్లా కాకుండా ఒక్కోసారి మాటి మాటికి ఇలా గోక్కుంటున్నా అంటే వాడికి సంథింగ్, అంటే ఒక్కొక్క లింక్ ఉంటుంది.
ఆహా! హ్మ్.
కొంతమంది ఇలా అనుకుంటూ ఉంటారు, అంటే థర్డ్ హౌస్ లింక్ ఎక్కడ ఉంటుంది వాళ్ళ లగ్నానికి.
అంటే బాడీ లాంగ్వేజ్‌ని బట్టి కూడా మీరు హ్మ్.
దాని నిమిత్త శాస్త్రం అంటారు, జ్యోతిష్ శాస్త్రంలో నిమిత్తం అని ఒకటి ఉంటుంది. ఎట్లా అంటే ఒక ప్రశ్నకి సరైన సమాధానం చెప్పాలి.
హ్మ్.
జాతచక్రంలో కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే వీడికి వివాహం ఇప్పుడు అవ్వచ్చు అవ్వకూడదని చెప్తుంది.
హ్మ్.
నిమిత్త శాస్త్రం చూసుకోవాలంటే అప్పుడు ఎలాంటి చెప్పారు శాస్త్రంలో, ఋషులు ఏం చెప్పారు, ఇలా చూసాం.
హ్మ్.
ఇద్దరు వ్యక్తులు నడుచుకొని వస్తున్నారు, ఆడామగ, అంటే ఏమిటి భార్యాభర్త అయ్యే వస్తున్నారు అనుకోండి, ఈ వివాహం అయిపోద్ది.
హ్మ్. హ్మ్. ఆహా!
అలా కాకుండా ఏమంటే నాకు విడిపోతామా కలిసి ఉంటామా అని అడుగుతున్నారు.
హ్మ్.
ప్రశ్నలో కన్ఫ్యూజన్ ఏర్పడింది. అంటే రెండు విషయాలు చెప్తున్నాయి, డ్యూయల్ సైన్లో పడింది.
హ్మ్. హ్మ్.
అప్పుడే అదే ఆడమగ ఇలా విడిపోయారు అక్కడికి వచ్చి.
హ్మ్.
Then మనకి నిమిత్తం ఏం చెప్తుందంటే మీరు కొంచెం దూరం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అదొకటే అని కాదు, ఇంకా రకరకాలు ఉంటాయి.
హ్మ్.
రెండు పక్షులు దగ్గరగా ఉండే పక్షులు ఎటో ఒకటి ఎగిరిపోయాయి, లేకపోతే ఒక అంటే ఏదైనా ఒక పేరు మిస్ అయింది, ఒక బొమ్మలు పెట్టే పేరు మిస్ అయింది అంటే ఆ పేరు మిస్ అయిందంటే ఆ ప్రశ్నలో అక్కడ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏమిటంటే నిమిత్త శాస్త్రం అనేటువంటిది ఒక శాస్త్రం ఉంది. అది మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతిలో ఉండే ప్రతి ప్రాణితోని ప్రతి వస్తువుతోని లింకప్ అయి ఉంటుంది మనం చెప్పే ఆన్సర్.
అంటే మీరు అడిగి ప్రశ్న అడిగే టైంని బట్టా అండి అది?
టైంని బట్టి చూసుకుంటాం.
ఆ టైం మంచి టైంలో అడిగామనుకోండి ఒకవేళ అదే పరిస్థితి
అది మీకు ఎట్లా తెలుస్తుంది మంచి టైంలో అడిగారా? మీ మీకు ఆల్రెడీ డిజైన్ చేయబడుతుంది మీకు వచ్చే రిజల్ట్ అనేది.
డిజ ఆహా! సో, మనం ఎప్పుడు అడగాలో అప్పుడు అడగాల్సొస్తదండి.
అది ఆటోమేటిక్గా ఆ డిజైన్ చేయబడి ఆ టైంలోనే అడుగుతారు వాళ్ళు.
హ్మ్.